కొన్ని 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 అంశాలు చాలా సీరియస్గా తీసుకొని డ్రైవ్ చేయాల్సినటువంటి అంశాలు ఉన్నాయి. దీనిలో ఏమేమి మార్చుకోవాలంటే దీనిలో క్లియర్గా నీ థాట్, నీకు ఈ థాట్కి నువ్వే hero. Thought is powerful. Thought ఎట్లా వచ్చిందో కూడా చెప్పినా నేను. తర్వాత ఏంటంటే బిలీఫ్స్. నీకు ఏ బిలీఫ్ సిస్టమ్ ఉన్నా నీ బిలీఫ్ సిస్టమ్ నిన్ను విశాలమైన దృక్పథంలోకి తీసుకెళ్ళని బిలీఫ్ సిస్టమ్ ఏదైనా నీకు నష్టమే. అది మూఢనమ్మకమైనా, అది ఏ నమ్మకమైనా. ఇప్పటికి కూడా కొన్ని మూఢనమ్మకాలు ఉంటాయి, ఆశ్చర్యం వేస్తా మూఢనమ్మకాలు. విధవరాలు ఎదురొస్తే ఏ పని జరగదంట. ఎంత దుర్మార్గమైన మూఢనమ్మకం అది. తల్లి అమ్మా అది ఎవరు చెప్తారు? కొడుకులు కూడా దాంట్లోనే ఉన్నారు దాన్ని, సొంత కొడుకు కూడా. ఒక విధవరాలు ఎదురొస్తే, ఎవరు విధవరాలు, ఎట్లా అది? ఒక విధవరాలు ఎదురొస్తే, పిల్లి ఎదురొస్తే, పిల్లి ఎదురొచ్చినా వెనక్కి పోయి కూర్చుంటారు చాలా మంది. ఎంత దుర్మార్గం, ఎంత చేతకాంతనం. కొన్ని మూఢనమ్మకాలు ఎంత డేంజరస్. మొన్న ఒక ఆయన వచ్చినాడు, రెండు సిగరెట్లు తాగితే కానీ నాకు మోషన్ కాదు సార్. సిగరెట్లకి మోషన్కి ఏం సంబంధం? ఫిక్స్ అయిపోయింది వాడి నమ్మకం లోపల. రెండు సిగరెట్లు తాగితే కానీ మోషన్ కాదు సార్. తీరి చెప్తాడు, రెండు గ్లాసులు వేడి నీళ్ళు తాగితే కానీ మోషన్ కాదు సార్. హిందూ పేపర్ చదివితే కానీ ఇంగ్లీష్ రాదు సార్. ఏంటి ఇవి? ఇంగ్లీష్ అనర్గళంగా మాట్లాడుతున్నటువంటి టీచర్లు హిందూ పేపర్ పట్టుకొని చదివినారా? ఇవన్నీ బిలీఫ్స్. బిలీఫ్ సిస్టము నేను సక్సెస్ చేయడానికి వ్యతిరేకంగా ఉన్న బిలీఫ్ సిస్టాన్ని మార్చుకోవాల్సిందే. రైటా రాంగా? రైటా రాంగా? రైటా రాంగా? మళ్ళీ అడుగుతున్నా, బిలీఫ్ సిస్టమ్ మారాలంటే ఫస్ట్ ఏం మారాలి? థాట్ మార్చుకోవాల్సి. ఏదైనా థాట్ మార్చుకోవాల్సి. ఆ బిలీఫ్ని మార్చుకోవాలంటే థాట్ మార్చుకోవాల్సి. మూడు హ్యాబిట్స్ పిల్లల్లో ఒక్క హ్యాబిట్ మార్చి చూడండి. నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఇక్కడ కూర్చున్న మీ అందరినీ, నేను మార్చుకోవాల్సిన హ్యాబిట్ ఒక్కటి కూడా లేదు సార్. I'm white paper, ఒక్క అలవాటు కూడా లేదు నేను మార్చుకోవాల్సింది. అన్ని పవర్ఫుల్ హ్యాబిట్సే నాకు అన్నవాళ్ళు ఎవరున్నారా? ఒక్క హ్యాబిట్ కూడా మార్చుకోవాల్సిన అవసరం లేదు సార్ నాకు అన్నవాళ్ళు ఎవరున్నారా? లేదు. అంటే మార్చుకోవాలా లేదా? మార్చుకోవాలా లేదా? తెలిసి మార్చుకోకపోతే ఏమనాలి? మోస్ట్ డేంజరస్ ఇది. ఐడెంటిఫై చేస్తారు టీచర్లు మనం. మీకు ధైర్యం ఉంటే ఐడెంటిఫై చేయండి. ఇవాళ సాయంత్రం కల్లా ఇంట్లో కూర్చొని ఐడెంటిఫై చేసి పేపర్ మీద పెట్టండి. These two habits are most dangerous to me. Identify చేయండి. అలవాట్లు, సైకాలజీ ఏం చెప్తుంటే అలవాట్లు సాలెగుండు, ఫస్ట్ సాలెగుండు లాగా ఉంటాయి. అది అలవాటుగా మారి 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 మారిన తర్వాత పెద్ద ఇనప గొలుసులు అయిపోతాయి. రైటా రాంగా? రైటా రాంగా? రైటా రాంగా?
అలవాటుని మార్చడం మొత్తం మీ చేతిలోనే ఉంటుంది మిత్రులా. పిల్లలకి చదువు అంటే ఇంట్రెస్ట్ లేని పిల్లలకి, గందరగోళంలో ఉన్న పిల్లలకి వాడికి ఉన్నటువంటి అలవాట్లలో ఒక్క అలవాటు మార్చి చూడు. నీకు ధైర్యం ఉంటే ఒక్క అలవాటు ఐడెంటిఫై చేసి తగలబడకూడదు వాడితో, ఎక్సలెంట్గా డ్రైవ్ చేయటమే.